బెట్టింగ్ యాప్స్ జోలికి పోవద్దంటూ Palasa లో శనివారం స్థానిక కళాశాల విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి కేటీ రోడ్డు మీదుగా శ్రీనివాస లాడ్జ్ జంక్షన్ వరకు ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక డీఎస్పీ వెంకట అప్పారావు మాట్లాడారు.
ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మోజులో పడి యువత బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు అన్నారు. Palasa లో పలాసవాసి గ్రీన్ ఆర్మీ సేవా సంస్థల ఆధ్వర్యంలో బెట్టింగ్ యాప్స్ పై భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. Say no to betting apps అంటూ నినాదాలు చేస్తూ ముందుకు సాగిన ర్యాలీలో కాలేజ్ విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, సేవా సంస్థలు, పోలీసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు మాట్లాడుతూ బెట్టింగ్ యాప్స్ మాయలో పడి Palasa కు చెందిన ఓ యువకుడు అప్పుల పాలై దొంగతనాలకు పాల్పడి చివరకు కటకటాల పాలైన సంఘటనను గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్ పై సీరియస్గా ఉందని జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు బెట్టింగ్ రాయుళ్ల కోసం జల్లెడ పడుతున్నామన్నారు. బెట్టింగ్ భూతానికి యువత దూరంగా ఉండాలని డీఎస్పీ పిలుపునిచ్చారు.
ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారం. ఈరోజు Palasa కాశీబుగ్గలో గ్రీన్ ఆర్మీ అండ్ Palasa ప్రజలందరూ కూడా ఈ బెట్టింగ్కి దూరంగా ఉండాలని ఒక అవేర్నెస్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. నిర్వ నిర్వాహకులు కూడా సామాన్య ప్రజలే, కానీ వారు పది మందిని మంచి మార్గంలో నడపాలనే ఉద్దేశంతో తప్పుదోవలో ఉన్న వారిని వారందరిలో అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు చాలామంది స్టూడెంట్స్ వాలంటరీగా వచ్చారు, చాలామంది ప్రజలు వచ్చారు, రాజకీయ నాయకులు వచ్చారు. అందరూ కూడా ఒక సాంఘిక దురాచారమే లెక్క బెట్టింగ్లు పెట్టి, ఎందుకంటే వారి యొక్క ఆస్తులు తగలేసుకొని కుటుంబాలని వీధి పాలు చేసే పరిస్థితి అవి. ఈ విధంగా ఈ మధ్యకాలంలో బెట్టింగ్స్ యాప్లోని బాగా డబ్బులు పోగొట్టుకుని చనిపోయిన వాళ్ళు, దొంగలుగా మారిన వాళ్ళు కూడా మీరు చూశారు. ప్రెస్ వచ్చింది. ఒక కేసులో అయితే బెట్టింగ్స్ వల్ల ఆస్తులన్నీ పోగొట్టుకుని రైల్వే ట్రాక్ మీద మరణిస్తే ఒక వ్యక్తి దొంగగా మారాడు, రాబరీగా మారాడు. ఒక కత్తి చూపించి ఒక ఆవిడ బంగారాలు దొంగలించి ఆ అప్పులు తీర్చుకోవాలని తప్పు మార్గాన్ని వెళ్ళి జైలుకి వెళ్ళొస్తాం వెళ్ళిన పరిస్థితి. సో ఏదైనా మనం ఏంటంటే కష్టపడి సంపాదించుకున్న డబ్బు మనకి సంతృప్తినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మనం ఏంటంటే పది మంది సొసైటీలో గౌరవంగా బతుకుని అవుతుంది. ఈ తప్పు మార్గాల ద్వారా, బెట్టింగ్ల ద్వారా అయితేనేమి, ఇంకా లోన్ యాప్లో కానీ, ఏదో చీటింగ్లు కానీ, ఇతర యాప్స్ ఉపయోగించుకుని ఏవో డబ్బులు అక్రమంగా సంపాదించాలి. కానీ ఇలాంటి సులువుగా డబ్బులు సంపాదించాలనే ఆలోచన అనేది చాలా అది ఒక సంఘంలో అత్యంత నీచమైన పరిస్థితి మొత్తం చెప్పాలంటే. ప్రజలందరూ కష్టపడి మంచి మార్గంలోని విద్యావంతులయ్యి మంచి జాబ్స్ తెచ్చుకొని పది మంది మార్గదర్శకంగా ఉండాలి తప్ప అది సొసైటీని పాడు చేసి పది మందిని ఆ రూట్లో వెళ్ళే విధంగా చేయకూడదు. ఈ మధ్యకాలంలో మీరు కూడా చూస్తారు, అనేక మారక ద్రవ్యాలు చాలా మంది ప్రజలు అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. అది వారు కూడా మారక ద్రవ్యాలు కూడా తప్పుదో బట్టి డబ్బు సంపాదించి వాటిని కూడా బెట్టింగ్లు వాటిలో కూడా వాడాలని వాడిన వాళ్ళు ఆ విధంగా జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంటే బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నారు. కానీ ఎంత దిగజారడానికైనా, ఏ స్థాయి దిగజారడానికైనా ఆ, వెనకాడిన పరిస్థితులు మనం సొసైటీలో చూస్తాం. కాబట్టి మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించి ఒకవేళ బెట్టింగ్ నిర్వహిస్తున్న వాళ్ళు కానీ, బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళు కానీ వాళ్ళు మాకు సమాచారం ఇస్తే మేము తప్పనిసరిగా కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. ప్రజల సహకారం లేని పోలీసులు ఏ పని చేయలేరు. సొసైటీని బాగు చేయడంలో పాత్ర మీరు వహించండి. పోలీసు డిపార్ట్మెంట్ తన పాత్ర వహిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా.